జై శ్రీరామండి. ఈరోజు నేను ఒక ముద్ర చెప్పబోతున్నాను. ఈ ముద్ర వలన ఏది ఆలోచిస్తే అదే జరుగుతుంది, ఏది కోరుకుంటే అదే జరుగుతుంది. ఎస్, ఆ ముద్ర యొక్క అంత పవర్ఫుల్ ఉంటుంది. ఆ ముద్ర చేసిన వాళ్ళు ఏది కోరుకుంటే అది దొరుకుతుంది, ఏది ఊహించుకుంటారో ఏది ఆలోచిస్తారో అదే జరుగుతుంది. ఎస్, అంత పవర్ఫుల్ అయిన ముద్ర. అండ్ ఆ ముద్ర ఏంటో తెలుసా? ఆ ముద్ర శ్రీవారి ముద్ర. శ్రీవారి ముద్ర. శ్రీవారి ఎవరిని అంటాం మనము? తిరుపతిలోన వెంకటేశ్వర స్వామిని శ్రీవారి హుండీ అంటారా? అక్కడ శ్రీవారి హుండీలో ఎంత ఉంటుంది? మీ లైఫ్లో కూడా అంత ఉంటుంది. అందుకే శ్రీవారి ముద్ర అంటారు. శ్రీవారి హుండీ ఎంత ఉంటుందో మీ లైఫ్లో కూడా ప్రతిదానికి అలా ఉంటుంది. ఏది ఆలోచిస్తే అది జరుగుతుంది, ఏది కోరుకుంటే అది దొరుకుతుంది. ఆ ముద్ర ఎవ్రీ డే ఏ టైంలో అయినా చేయవచ్చండి. ఈ టైం ఈ టైం అని లేదు, బట్ ఏ టైంలో అయితే స్టార్ట్ చేస్తారో ఎవ్రీ డే అదే టైంలో చేయాలి. అదే దాని యొక్క స్పెషల్. మీరు ఏ రోజు చేయాలి చేస్తారో ఆ రోజు ఎవ్రీడే మళ్ళా అదే సమయానికి అదే టైంకి చేయాలి. అప్పుడే దాని యొక్క పవర్. ఎన్ని రోజులు కదా మీరు లైఫ్లో ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అనుకుంటే ఎవ్రీడే చేయవచ్చు, బతికి ఉన్న కాలము రోజులు అలా ఉంటుంది శ్రీవారి యొక్క ముద్ర యొక్క పవరు. ఏది కోరుకుంటే అది జరుగుతుంది, ఏది అడిగితే అది వస్తుంది మీ లైఫ్లో. సో శ్రీవారి ముద్ర ఎలా ఉంటుంది? ఇంకోటి దీని స్పెషల్ ఏంటంటే ఈ ముద్రని మీరు ఎవరికి చెప్పకూడదు, చెప్పితే దాని యొక్క పవర్ పోతుంది. సో ఇది సీక్రెట్. ఎవ్రీడే మీరే ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. బ్రహ్మ ముహూర్తం నాలుగు నుంచి ఐదు మార్నింగ్ అలా చేయొచ్చు, పడుకునే ముందు చేయొచ్చు, పూజ సమయంలో చేయొచ్చు. బట్ ఎగ్జాక్ట్లీ ఏ టైంలో చేస్తారో ఎవ్రీడే అదే టైంలో పది పదిహేను నిమిషాలు మీ టైంని బట్టి మీరు ఎంతసేపు చేయగలుగుతారో అంత. ఆ ముద్ర శ్రీవారి ముద్ర ఎలా ఉంటుంది? మన వెంకటేశ్వర స్వామి గొప్ప ముద్ర అండి. ప్రతి ఒక్కరూ దాన్ని ఫాలో అవుతారు. అండ్ దీని గురించి ఎవరు చెప్పరు, ఎందుకంటే చెప్తే వాళ్ళ పవర్ పోతుంది, ఇంకొకటి వాళ్ళు హోదా తగ్గిపోతుంది. అంటే లెవెల్లో ఉండాలి కదా అందరికంటే గొప్పగా. నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే నాతో పాటు మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలి అని చెప్పి. మీరందరూ హ్యాపీగానే ఉంటే నేను కూడా హ్యాపీ, నా జన్మకి ఒక అర్థం ఉంటుంది అనుకుంటాను. సో శ్రీవారి ముద్ర ఎలా ఉంటుంది? శ్రీవారి ముద్ర రైట్ హ్యాండ్, ఇదిగోండి ఈ రెండు ఫింగర్, ఓకేనా? Right hand and left hand same two finger. Right hand ఇలా పెట్టాలి. శ్రీవారి ముద్ర, ఇది శ్రీవారి నామము చూసారా, ఇది శ్రీవారి నామం. శ్రీవారి ముద్ర ఇలాగే ఉంటుంది. కుడి చెయ్యి ముందుకు పెట్టాలి ఛాతీకి దగ్గర, అండ్ ఎడమ చెయ్యి ఇలా పెట్టాలి.
చూసారా ఎలా పెట్టాను? ఇలా మీ ఛాతీకి దగ్గర ఉండి కళ్ళు మూసుకొని ఒకసారి శ్వాసని పీల్చుకొని ఆ తర్వాత నిదానంగా వదిలేసి కూర్చొని సైలెంట్గా కూర్చుంటే సరిపోతుంది. లేదా దీనితో పాటు ఈ ముద్రతో పాటు మీరు ఓం నమో వెంకటేశ్వరాయ నమో నమః, ఓం నమో వెంకటేశ్వరాయ నమః, ఓం నమో వెంకటేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని జపించిన మీ కోరికలు కోరికలు ఎలా ఎలా తీరుతాయో మీరే చెప్తారు. ఎస్, అంత పవర్ ఉంటుంది శ్రీ శ్రీవారి ముద్ర యొక్క పవర్. నా నుంచి ఎవరైనా జ్యోతిష్యం చెప్పించుకోవాలనుకుంటే ఇక్కడ నా వాట్సాప్ నంబర్ ఉంటుంది, ఖచ్చితంగా సంప్రదించగలరు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరియు యూట్యూబ్లో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో మంచి విషయాలు చెప్పాలనిపిస్తుంది. ఓకేనా?